He will live.
5,000 came to see him. 5.
దేవునికి స్తోత్రం. దయచేసి రక్షణ మార్గంలో దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలందరూ కూడా ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. కాసేపు దేవుడు మాటలు వినండి, మీ పనులు పక్కన పెట్టండి. ఎప్పుడు ఉంటాయి మన పనులు. అయితే దేవుని మాట మనిషిని బతికిస్తుంది, బాగు చేస్తుంది. దేవుని మాటకు విలువ ఇవ్వండి. కనుక దేవుని బిడ్డారా, కాసేపు పనులు పక్కన పెట్టి టీవీ కాడ కూర్చుని వినండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, అల్పుడను కొన్ని నిమిషంలో నేను మాట్లాడుచుండగా నీ బిడ్డలకు కావలసిన మాటలు అందించి బలపరచండి. ఎవరికి చిరాకు లేకుండా ఇంటికి మంచి మంచి వారిలో చీకటి శక్తులు దూరపరచండి. ఈ దీన ప్రార్థన ఆలకించు యేసునామమున చున్నాము తండ్రి, ఆమేన్. వచ్చేస్తుందమ్మ యేసు రాకడా, వచ్చేస్తుందయ్య యేసు రాకడా, ఎట్లా ఉన్నావు నీవు ఓ మానవుడా, ఏమైపోతావు నీవు ఎరుగవేమిరా, ఎట్లా ఉన్నావు నీవు ఓ మానవుడా, ఏమైపోతావు నీవు ఎరుగవేమిరా, చెప్పి చెప్పి రాదురా యేసు రాకడా, దొంగవలే వస్తాది ఆ రాకడా, చెప్పి చెప్పి రాదురా యేసు రాకడా, దొంగవలే వస్తాది ఆ రాకడా, వచ్చేస్తుందమ్మ యేసు రాకడా, వచ్చేస్తుందయ్య యేసు రాకడా, ఎట్లా ఉన్నావు నీవు ఓ సోదరుడా, ఏమైపోతావు నీవు ఎరుగవేమిరా, చెప్పి చెప్పి రాదురా యేసు రాకడా, దొంగవలే వస్తాది ఆ రాకడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దయచేసి మరి మాటలు ఇచ్చిన బిడ్డలందరూ కూడా ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని మాటలు వినండి. లోక సంబంధమైన మాటలు వింటే ఏమి ఉపకారం ఉండదు. దేవుని మాట వినగా వినగా ఓ మాట అయినా పట్టుకుంటుంది మనల్ని. అందుకే దేవుని మాట వింటే మనుషులు బలపడతారు, బాగుపడతారు. అందుకని మీరు నా యొద్దకు రండి, నేను యొద్దకు వస్తానన్నాడు. బలపడాలంటే దేవుని మాట వినాలి. బయట లోక సంబంధమైన మాటలు విని కొలిది పాడైపోతాం మనం. అందుకని ప్రభు చెప్పాడు, దుష్టుల ఆలోచన చెప్ప నడవద్దు, పాపుల మార్గంలో నిలవద్దు, అపహాస్యులు కూర్చుని చోట కూర్చోవద్దు. చక్కని మాటలు, మూడు అద్భుతమైన మాటలు. ఆ మాట వాటిని మరి ఎవరో మన తల్లిదండ్రులు చెప్పలేదు, కానీ దేవుడు చెప్తున్నాడు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినండి. చూడండి, పరిశుద్ధ లేఖనంలో ఇక్కడ చూసినప్పుడు, లోకంలో చూస్తున్నప్పుడు ఎక్కడ చూసినా మంచి లేదు, మంచి లేదు, అంతా చెడ్డే. ఎవడు మట్టుకాడు ఏదో రకంగా పోగేసుకోవటమే. అందుకని ప్రభు ఏం చెప్తున్నాడంటే యెషయా గ్రంథంలో 1వ అధ్యాయం 17వ వచనం చూద్దాం. కీడు చేయుట మానుడి, మేలు చేయుట నేర్చుకునుడి.
కీడు చేయుట మానేయండి, మేలు చేయుట నేర్చుకోండి. న్యాయము జాగ్రత్తగా విచారించండి, హింసింపబడువానిని విడిపించుడి. తండ్రి లేని వారికి న్యాయము తీర్చండి, విధవరాల పక్షమున వ్యాజ్యమాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారి మాటలో చాలా అర్థంతో కూడిన మాటలు. ఇక్కడ చక్కని మాట కనపడుతుంది. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకోండి. కీడు ప్రతి ఒక్కరు కూడా కీడు చేస్తున్నారనమాట అండి. కీడు అంటే అతనికి అతను సంపాదించుకోవటమే. మోసం చేసి అమాయకులను, తల్లిదండ్రులు లేని వాళ్ళని, వెదరు వాళ్ళని మోసం చేసి సంపాదిస్తున్నారు. అది మానేయమని చెప్తున్నాడు ప్రభు. కీడు చేయటం మానండి, మేలు చేయటం నేర్చుకోండి. మేలు ఎవరు చేయట్లేదు, ఎవరి మాటలు పోగేసుకోవటమే. న్యాయము జాగ్రత్తగా విచారించండి. న్యాయం ఏం జాగ్రత్త విచారిస్తున్నారు? ఏమంటే ఏమన్నా లంచం ఇస్తే న్యాయం ఆడి పక్కనే, తప్పు చేసిన పక్కనే న్యాయం వెళ్ళిపోతుంది. ఎంత ఘోరంగా చూడు లోకమండి. అందుకని ప్రభు చెప్తున్నాడు ఈ మాటలు. నీ ఆ మాటలు కాచుమా, దేవుడు చెప్తున్నాడు. న్యాయము జాగ్రత్తగా విచారించండి, హింసించబడు వానిని విడిపించండి. బాధల్లో హింసపడుతున్నాడా, కష్టాల్లో నలిగిపోతున్నాడా, గొడవల్లో నలిగిపోతున్నాడా? నీ జ్ఞానం ఉంది కాబట్టి వాడిని విడిపించాలి, వాళ్ళకి సహాయం చేయాలి. ఈ మాటలు చాలా విలువని. జ్ఞానం ఉంది నీకు, దాన్ని పక్కన పెట్టుకోకు. జ్ఞానవంతుడు తన పొరుగువానికి దారి చూపించాడట, బుద్ధిహీనుడు ఏమండి అడ్డం తిరుగుతాడనమాట. జ్ఞానవంతుడు తన పొరుగువానికి దారి ఇలా కాదు ఇలా అని చెప్తుంటాడు. బుద్ధిహీనుడు ఎప్పుడైతే ఇంటికి పడకూడదని చూస్తుంటాడు. అది దేవునికి ఇష్టం ఉండదు. చక్కటి మాటలు. తండ్రి లేని వానికి న్యాయము తీర్చండి, విధవరాల పక్షమున వాదించండి. తండ్రి లేని వారికి న్యాయం తీర్చాలంట, విధవరాల పక్షమున వ్యాజ్యమాడండి. విధవరాల పక్షమున పోట్లాడు. ఆమెకున్న ఆస్తి గురించి గొడవలు పడుతున్నారా, లేకపోతే గొడవలు ఏదైనా గొడవ వచ్చామని బాధపడుతున్నారా? ఆ విధవరాల పక్షమును వాదించమన్నారు. ఏది డబ్బులు ఎవరు ఇస్తే వాళ్ళ పక్షాన మాట్లాడుతున్నారు. లోకం ఎక్కడ చెడిపోయింది, భయంకరంగా ఉంది లోకం. అందుకని ఇది ప్రభు చెప్తున్నాడు. ఆయన ముందు చెప్తున్నాడు ఇలా చేయండి బాబు అని. ఏది ఎవరు చేస్తున్నారండి? తండ్రి లేని వారికి న్యాయము తీర్చండి, విధవరాల పక్షముగా వాదించండి. యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాం. మీ పాపములు రక్తం వలె ఎర్రని అయినాయి అని హిమము కంటే తెల్లబడును. మీ పాపములు యేసు దగ్గరకు వస్తే క్షమించి తెల్లబడతాం. జాగ్రత్త, రండి ప్రతి ఒక్కరు కూడా దేవుని దగ్గర రండి, మీ సమస్యలు ఆయనతో చెప్పండి. ఇంతవరకు పాపం చేస్తున్నావా, ఎవరికైనా అన్యాయం చేస్తున్నావా, అది దేవునికి ఇష్టం ఉండదు. ప్రతి ఒక్కరు కూడా ఆ కీడు విడిచి మేలు వెతకండి అన్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఏమండి వాళ్ళ ఇష్టాచారం కీడు చేసి వాళ్ళ లాభాలు సంపాదించుకుంటున్నారు. ఇంకో మాట మనం చూస్తే యెషయా గ్రంథంలోనే 1:23 ఉంది, నీ అధికారులు ద్రోహులు, దొంగ సావాసులు, వారందరూ లంచము కోరుదురు, బహుమానం కొరకు కనిపెట్టుదురు. చూసారా, నీ అధికారులు అందరూ కూడా ద్రోహులు, దొంగల సావాసులటండి. చూసారా ఎంత భయంకరంగా ఉంది మాట. ఈ అధికారులు ద్రోహులు, దొంగల సావాసులు. దొంగకి అధికారికి ఏమండి స్నేహం ఉంటుందట. గజ్జి దొంగకి పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమండి సాహసం ఉంటుందట. ఏమండి పర్సంటేజ్ ఆయనకు వచ్చేది అనమాట అండి. అందుకని డిపార్ట్మెంట్లో ప్రభు చెప్తున్నాడు, నీ అధికారులు ద్రోహులు, దొంగల సావాసులు, వారందరూ లంచము కోరుదురు, బహుమానముల కోసం కనిపెడతారట. ఏమండి ఒక మాట చెప్పాలంటే లంచం కావాలి. ఏమండి బహుమతులు ఎక్కడ దొరుకుతాయని ఎదురు చూస్తుంటారు. ఇవన్నీ కూడా శిక్షకు పాత్రలు అయిపోతారు వాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా దేవుడిచ్చిన జ్ఞానమైన మాటలు మీతోనే చెప్తున్నాను. ఆయనతో నేను ప్రభా ఏం చెప్పన్నప్పుడు ఈ వాక్యాన్ని చూపించండి నాకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారందరూ లంచము కోరుదురు, బహుమానముల కోసం కనిపెడతారు. తండ్రి లేని వారి పక్షమున న్యాయము తీర్చరు. చూసారా, తండ్రి లేనివాడు ఎవరున్నాడు? దిక్కులేని ఒక్కడే ఉన్నాడు. అతని పక్షం న్యాయం తీర్చరంట. ఎంత ఘోరంగా చూడండి, అధికారులు డబ్బు కోసమే వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రతి విషయంలో కూడా అది దేవునికి ఇష్టం ఉండదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు లంచాలు తీసుకుని నాశనం చేసేస్తారు లోకాన్ని. అది పెద్ద ఆ జీతం ఉంది ఏంటి, 1,00,000 రూపాయలు జీతం ఉంది, వాడు బతుకుతున్నాడు. 600 కూలి తెచ్చుకున్నాడు, ఈడు బతుకుతున్నాడు. ఈడి పిల్లల్ని చదివించుకుంటున్నాడు, ఆడిపిల్లల్ని చదివించుకుంటున్నాడు. చూసారా, 1,00,000 రూపాయలు జీతం వచ్చినా సరే లంచం కాదు అతనికి. ఎంత ఘోరం ఉందో చూడండి లోకం, ఎంత ఘోరం ఉందో చూడండి. అది ఎంత సంపాదించినా అది అక్కడే ఉంటుంది, కంటికి కనపడ మాయమైపోద్ది అది. ప్రభు చెప్తున్నాడు, లంచం తీసుకున్నాడు దేశమును పాడు చేయను, లంచం తీసుకున్నట్లనే దేశమును పాడు చేయను. సామెతలు ఉంది, లంచం తీసుకున్న దేశాన్ని పాడు చేస్తారు. ఒక బ్రిడ్జి కట్టాలంటే 2 లక్షల రూపాయలు, 2 లక్షలు జీతం ఇస్తాడు ఇంజనీర్కి. అది బ్రిడ్జి జాగ్రత్త పాడు సరిగ్గా పోతలేదు ఆయన దగ్గర పెడతారు, దగ్గర చూసుకోమని.
చూసుకోమని చెప్తే మళ్ళీ ఇతను ఏం చేస్తాడు? ఆ కాంట్రాక్ట్ దగ్గరికి వెళ్ళి పర్సంటేజ్ కావాలంటాడు. ఆ పర్సంటేజ్ కోసం వీడు కల్తీ పని చేస్తుంటారనమాట. ఈ వంతెన కట్టేటప్పుడు కల్తీ, సరైన పాలు లేడు. ఆ రకంగా వాడికి సపోర్ట్ చేసినప్పుడు చూసారా, లంచం తీసుకుని దేశమును పాడు చేస్తున్నాడు. అది ఎప్పుడైతే కల్తీగా చేశాడో ఏమండి గమనించండి, అది 100 సంవత్సరాలు అది బ్రిడ్జి ఉండాలి. 100 సంవత్సరాల నుండి బ్రిడ్జి ఏమవుతుంది? ఆ కల్తీ అంత కల్తీగా చేశాడు కాబట్టి సరుకు అది 50 సంవత్సరాలకి మైంగా ఇరిగిపోతుంది. 100 కోట్లు అయింది దానికి, 100 కోట్లు అయింది, మళ్ళీ ఇరిగిపోయింది, మళ్ళీ 100 కోట్లు మళ్ళీ పెట్టి పెట్టవలసిందే. చూసారా, లంచము తీసుకున్నవాడు దేశమును పాడు చేయను. లంచము తీసుకున్నాడు, ఆ నిస్సంచారం కట్టించాడు, దేశం మళ్ళీ 100 కోట్లు మళ్ళీ దేశానికి లాసు. అలాంటి వారు లేకపోతే ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇలాంటి లంచం కొట్టిన వాళ్ళని దేవుడు ఊరుకోడు. ఆడు చేసిన దుర్మార్గాలు బట్టి ఆడి పిల్లల్ని పట్టుకుంటుంది. చాలా జాగ్రత్తగా మీరు ఆలకించాలి. లంచము తీసుకునేవాడు దేశమును పాడు చేయను. సరే, తండ్రి లేని వారికి పక్షమున న్యాయము తీర్చుము, విధవరాల పక్షమున వ్యాజ్యమాడు. ఎంత ఘోరంగా చూడండి, విధవరాల పక్షం న్యాయం తీర్చాలట. తీర్చున్నారా? లేదు. విధవరాల దగ్గర కూడా లంచాలు తీసుకుంటున్నారు. దిక్కులేంది, భర్త లేనిది, ఆస్తి లేనిది, గొడవ వచ్చింది, ఆస్తి కోసం చెప్పమంటే లంచాలు అడుగుతున్నారనమాట. సరే, అందుకనే నీ అధికారులు ద్రోహులు, దొంగల సవాసులు, వారందరూ లంచము కోరుదురు, బహుమానముల కోసం ఎదురు చూస్తారట బాబు, కనిపెడతారట. తండ్రి లేని వారి పక్షమున న్యాయము తీర్చరు, విధవరాండ్రా రాండ్రా పక్షమున వ్యాజ్యమాడరు, విచారించరు. ఎంత భయంకరమైన చూసారా, అధికారులు లంచాలు కోరి న్యాయాన్ని అన్యాయంగా తీరుతున్నారు. కనుక ఇలాంటి లోకంలో మరి మనం ఉన్నాం కనుక, అందుకని ఈ లోకాన్ని ఒకసారి మళ్ళా ఆయన కన్నెత్తి చూశాడంటే ఎక్కడెక్కడ నాశనం ఉదరబడి భూకంపాలు వస్తాయన్నాడు. ఏమండి, అట్ట మేడకు అట్ల కూలిపోతున్నాయి మేడలో, వందల వేలు మంది చచ్చిపోతున్నారు. దేవుని బిడ్డలారా, ఆయన రాకడికి కడకి ఏమవుతుందో తెలుసా? ఖాళీ మేడలే ఉంటాయి, ఖాళీ ఇళ్ళే ఉంటాయి, జనం ఉండరు. అటువంటి భయంకరమైన పరిస్థితులు లోకం ఉంది. కనుక దేవుని మాటలు విని దేవుని పిల్లారా, నువ్వు లంచం తీసుకున్నావా, ఈ మాటను బట్టి దాన్ని ఆపు చేయి, తీసుకోకు. న్యాయం తండ్రి లేని వారి పక్షమున న్యాయం తీర్చు, విధవరాలకి వ్యాజ్యపక్షాన్ని వాదించు. తండ్రి లేని వారికి ఒకరిని ఇంకా లాగేస్తున్నారు, విధవరాలకి ఏమి తెలియదని ఇంకా లాగేస్తున్నారు. ఇల్లు గుల్ల తాకట్లు పెట్టి వాళ్ళకి ఇస్తుంది పాపం ఆమె. కడకేముంది, పూర్తవుతుందా? అవదు, ఇంకా లంచం. చూసారా, వెధవరాండ్రా వ్యాజ్యము విచారించడి. కావున ప్రభువును ఇశ్రాయేలు యొక్క బలిష్ఠుడును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగున అనుకొనుచున్నాడు. చూసారా, దేవుడు చెప్తున్నాడు. దేవుడు చెప్పిన మాట ప్రకారంగా అది నీతిగా ఎవరైతే ఉంటారో దేవుడు వారికి తోడుగా ఉంటాడు. ప్రతి విషయంలో కూడా నీతి లేదు, నిజాయితీ లేదు, సంపాదనే. ఎవరిని బట్టి దొరుకుతాడు సంపాదించుకోవడమే, అన్యాయం తెలీదు. దేవుని బిడ్డలారా, లంచముల కోసం ఎదురు చూస్తారట. ఈ అధికారులు ద్రోహులు, దొంగల సవాసులు. దొంగోళ్ళకి అధికారులకి వాటాలు ఉంటాయట. ఏమండి, ఆడు వస్తాడు, మళ్ళీ విడిచిపెట్టేస్తుంటారు. ఆడు బిగ్గ రాయడు, ఆడు మళ్ళీ ఇంకొక ఇల్లు దోసుకొస్తాడు, పర్సంటేజ్ ఇస్తారన్నమాట దొంగ. సరే, మీ అధికారులు ద్రోహులు, దొంగల సవాసులు. ఎంత భయంకరంగా ఉందో మాట చూడండి. ద్రోహులు, దొంగల సవాసులు, వారు అందరూ కూడా లంచము కోరుదురు, బహుమతుల కొరకు ఎదురు చూస్తారట. ఈ మాటలో మనం ఎంత భయంకరంగా చూడండి. ద్రోహులు, దొంగల సవాసులు. దొంగోళ్ళకి అధికారులకి స్నేహం ఉంటుందట. ప్రభు చెప్పాడు, నేను మీతో చెప్తున్నాను. అలాంటి వారు లేకపోతే ఉన్నారు. ఈ లోపల బయటకు రావాలంటే ఆ వచ్చిన తర్వాత వెనకాల దూకేస్తారండి. అటువంటి భయంకరంగా ఉంది లోకం. అధికారులు అలాగ ఉన్నారన్నమాట. కనుక మనం అందరం కూడా ప్రభు చెప్పిన మాట విని ఆ పరంగా నడిస్తే దేవుడు మనకు తోడుకుంటాడు. దేవుడు తోడుకున్నాడంటే మనకి ఏ కీడు రానివాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా ప్రభు చెప్పిన మాట మనం విందాం. ఆయన చెప్తూ ఉన్నాడు. చక్కని మాటలు ఉన్నాయి దేవుని సన్నిధిలో. లూకా సువార్త 1వ అధ్యాయము 15వ వచనం, అతడు మీకు నిర్ణయించిన దానికంటే ఎక్కువ తీసుకొనవద్దు అని వారితో చెప్పాను. ఎవరు? దేవుడు నిర్ణయించండి నీకు జీతం, ఆ జీతంతోనే తృప్తి పొందు, ఎక్కువ తీసుకోవద్దు అని వారితో చెప్పాను. సైనికులు మేమేమి చేయవలనని అతన్ని నడిగిరి. అందుకు అతడు ఎవరిని బాధ పెట్టొద్దు, ఎవరి మీద అపనింద వేయొద్దు, నీ జీతముతోటే తృప్తి పొందుడి. సరే, చాలామంది ఎంత జీతం వచ్చినా సరే ఇంకా లంచాలు కోరతారు. ఛీ, ఎందుకురా బాబు అది ముట్టుకోకూడదు, మనకు ఈ డబ్బు చాలరా అనుకోరు.
అందరూ లంచముల కోసం ఎదురు చూస్తారట. ఇలాంటి లంచగొంటి ప్రభుత్వం చాలా ఉంది. ప్రతి ఒక్కరు కూడా లంచాలు మానేసి దేవుడు చెప్పిన మాట పని చేస్తే దేవుడు దీవిస్తాడు. దేవుడు దీవిస్తే మనకు దీర్ఘాయుస్సు ఇస్తాడు దేవుడు. దేవుడు దీవెన కావాలంటే ఆయన చెప్పినట్టు చేయాలి, వాళ్ళు చెప్పినట్టు చేయరు. చూడండి, ఇక్కడ ఒక చక్కని మాట ఉంది అక్కడే 9వ వచనంలో, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును వేయడమని చెప్పాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరునే ఉంచబడింది, ఫలించని ప్రతి చెట్టు నరికి అగ్నిలో పడేస్తాడట. అదే అగ్నిగుండం, అదే నరకం. ఫలించటం ఏంటంటే వాక్యానుసారం నడవకపోతే నీ పని అవుతుంది, నా పని అవుతుంది. ఫలించని ప్రతి చెట్టు ఎవరినా సరే, గుడ్డి చెట్టు ఉంటే నరికేస్తారు. ఇప్పుడు అంటి తోట ఉంది, గెలలేకుండా పెరిగిపోతుంది అల్లగాని దాన్ని తీసేస్తారు. ఫలించని చెట్టు అలాగే ఫలించకపోతే ప్రభు కూడా మనల్ని ఉంచడు, నరికాతలు పడేసినట్టు చెట్టుని మనం కూడా తీసేస్తాడు. అద్భుతం ఈ మాట, చాలా జాగ్రత్త, అగ్నిలో పడవేయను చెప్పాను. అందుకు జనులు అలాగైతే మేమేమి చేయవలనని అతన్ని అడగగా, అతడు రెండు అంగీగల వాడు ఏమీ లేని వానికి ఇయ్యవలెను. రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వాడికి ఇయ్యాలట. ఆహారం గలవాడు అలాగే చేయవలనని మీతో చెప్తున్నాను. ఆహారం ఉన్నవాడు లేనివాడికి పెట్టాలట. రెండు అంగీలు కలవాడంటే లేనివాడికి ఒక అంగీ ఇచ్చేయాలట. అంగీ అంటే లింగి, మరి లింగి వాడికి చిరిగిపోయిన పక్క చేసుకుని తిరుగుతున్నాడు, మరి లింగి పట్టుకెళ్ళరా. అవన్నీ కూడా ప్రభు చెప్తున్నాడు అనమాట. ప్రతి విషయంలో కూడా మనం వాక్యాన్ని చూడాలి. వాక్యాన్ని ఎవరైతే చూస్తారో వారి వైపు దేవుడు చూస్తాడు. దేవుడు చూస్తే అండి ఆశీర్వాదము దీవులు మనకు వస్తాయి. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు మన మనసులో పెట్టుకోవాలి. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరన ఉంచబడి ఉన్నది, ఫలించని గనుక ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. చూసారా? అలాగే దేవుని బిడ్డలారా, మనం ఫలించకుండా ఏమండి ప్రభుకి ఇష్టం లేకుండా నడిచామనుకో చూస్తాడు. చాలామంది అంటారు, బైబిల్లో ఉంది, కీర్తన కూడా అంటాడు, వీడికి సావురాదేటి, వీడికి అంటే ముందు ఎంతమంది వెళ్ళిపోతున్నారు మంచోళ్ళు, వీడికి సావు రావట్లేదు దుర్మార్గుడు అంటారు. అయితే అతనికి ఎందుకు ఇచ్చాడు ఆ ఛాన్స్ తెలుసా? ఆ పాపాలు విడిచిపెట్టి మారు మనసు పొంది దేవుడు యేసుప్రభు దేవుడు నమ్ముతాడని ఆయనకు సమయం ఇస్తున్నాడు అనమాట. అయితే ఆ సమయాన్ని వినియోగించుకోవట్లేదు. వాడు పాపాలు మానట్లేదు, వాడు మోసాలు మానట్లేదు, వాడు లంచగొట్టు మానట్లేదు. లంచం తీసుకున్నవాడు దేశమును పాడు చేయను. చక్కని మాట ప్రభు తెలియచేశాడు. ఇదిగో గొడ్డలి చెట్టు వేర ఉంది, కాసేపటికి మంచిగా చదువుకుని నరికేస్తాడంతే. ఆలస్యం చేయకు సుమా. దేవుడంటే ఇచ్చేవాడు యేసయ్య. యేసుప్రభు మాట్లాడినావేంటి, యేసు దగ్గరికి వెళ్తామంటారు. యేసు దగ్గరికి వస్తే ఏమీ ప్రమాదాలు ఉండవు, ఏ చెడ్డ ఉండదు, ఏ చెడ్డ పేరు ఉండదు. యేసు దగ్గరికి వచ్చిన వాళ్ళు అన్ని మాటలు విని ఆ పనులు నడుచుకుంటారు. దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా, యేసు అంటే ఇచ్చేవాడు, యేసు అంటే ఇచ్చేవాడు. అడుగులు మీకు ఇవ్వబడుతున్నాడు. అడుగుతున్నావా? అడగకుండా పడుకుని నిద్రపోతున్నావు. గుడికి రావు, టైంకి రావు, ఇష్టానికి వస్తావు. వస్తే సుఖం ఏంటి? నీ పనులు అవ్వవు. అది ఎందుకు చేత ఆలస్యం అవుతుంది? నువ్వు చేసే భక్తిని బట్టే, నువ్వు చేసే తీరును బట్టి నీకు పనులు జరగట్లేదు. అదే మనం అనుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వాక్యం ఏముంది, పెందలకడే వెళ్ళాలి దేవుని సన్నిధికి. పెందలకడే వెళ్ళాలి. ఇశ్రాయేలు ప్రజలు దేవాలయంలోకి వెళ్ళి పెందలకడే వెళ్ళి ఎడతెగక దేవుని స్తుతించారట, ఏక చక్రం స్తుతించారట. ప్రతి విషయంలో కూడా మనం దేవుని సన్నిధి పెందలకాడే వెళ్ళాలి. నామకార్థంకి వెళ్తుంటారు, గుడికి వెళ్తున్నట్టు కనపడాలని బైబిల్ ఎట్టుకు వెళ్తుంటారు, ఏమీ లేదు భక్తి. అది దేవుడు చూస్తాడు. ఫలించకపోతే తీసేస్తాడంతే. ఖచ్చితంగా చెప్తున్న లేఖనాలు. ఫలించని ప్రతి చెట్టు నరికి అగ్నిలో పడేస్తాడట. నువ్వు ఫలించేలాగా ఉన్నావా? ప్రభు చెప్పిన మాట వింటున్నావా? జాగ్రత్త విను. దేవుడు అన్యాయం చేయడు. నువ్వు చేసే భక్తిని బట్టి నిన్ను నీ బిడ్డలను కాపాడతాడు. ఏమన్నాడు యేసయ్య? ఆయన కొట్టుకుంటూ తీసుకెళ్తుంటే యెరూషలేము వీధుల్లో ఒక మాట అంటాడు. ఇరుపక్షాలు స్త్రీలు ఏడుతున్నారు. ఆయన ఏమన్నాడు? అమ్మలారా, ఆ మాట చూడండి, అమ్మలారా మీరు నా కోసం ఏడవద్దమ్మా, మీకోసము మీ పిల్లల కోసం ఏడవండి. అది ఆయన చెప్పే మాట. ఎంతమంది ఏడుస్తున్నారు తెల్లవారు లేచి, ప్రభా నా భర్త చేస్తున్న వ్యవసాయం ఫలింపచేయి, నా బిడ్డ చదువుల్లో ముందుకు నడిపించిన ఆయన, నా తల్లిదండ్రులను దీవించండి, మా అన్నదమ్ములు దీవించండి, మా గ్రామ ప్రజలను దీవించండి, అనేక మంది రోగాలతో బాధపడుతున్నారు, వాళ్ళు కూడా బాగు చేయండి అని ప్రార్థిస్తున్నావా నువ్వు? నో. ప్రార్థించిన నటిస్తుంటావు తప్ప ఆ ప్రార్థన వినడు దేవుడు.
మన ముఖాలు చూసుకుంటున్నాం, ఆయన మన హృదయాన్ని చూస్తున్నాడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. హృదయం శుద్ధిగా ఉండాలి. బట్టలు మంచి సిలుగు బట్టలు, పట్టుబట్టలు వస్త్రాలు వేసుకుంటే ఏం పని అవ్వదు. నీ హృదయాన్ని చూస్తాడు. పై వేషం ప్రజలు చూస్తారు, హృదయాన్ని దేవుడు చూస్తాడు. అది గమనించండి. పై వేషధారణ చేసావా నీకేం ప్రభు న్యాయం చేయడు. ప్రతి ఒక్కరు కూడా ఎంత ప్రార్థించినా నాకు మేలు జరగట్లేదు అంటే ఎందుకు జరగట్లేదు? వాక్యానుసారంగా లేవు కనుక, ఆయన చెప్పినట్టు చేయట్లేదు కనుక ఆ పని అలాగే ఉంది, పెండింగ్లో ఉంది. నిలబెట్టి ప్రార్థించేయి. అన్న ప్రార్థన చేసింది బిడ్డలకు బిడ్డలేరని. నిలబడి తెల్లవారుజామున వచ్చి కన్నీరు కార్చి ప్రార్థిస్తుంది, నోరు మెదుపుతుంది, సౌండ్ వినపట్టలేదు. ఏలే వచ్చి అని అంటాడు, పొద్దున్నే మందు వేసేసింది శివుడు అన్నాడు. అప్పుడు నా ఏలినవాడా, నేను అలాంటి పని చేయలేదు, నాకున్న బాధను బట్టి నేను ప్రభుతో చెప్పుకున్నాను, నాకు పిల్లజల్ల లేరు, పిల్లల కోసం వచ్చి ఆ ప్రభుతో చెప్పుకున్నామ్మా, అలాంటి పని నేను చేయనమ్మా, చేయను సారు అని ఏలేదుడు అన్నప్పుడు ఏలే గుండె జల్లుమనిపోయింది. అనవసరంగా అన్నాడు బాబు అని. అప్పుడు అన్నాడు, అమ్మా నీ ప్రార్థన దేవుడు వింటాడు, తప్పనిసరిగా నీకు బిడ్డలు ఇస్తాడన్నారు. దేవుని మాటలు వినిచిన దేవుని పిల్లలు ప్రతి ఒక్కరు కూడా గమనించండి. యేసయ్య మాట జీవపు ఊట. యేసు మాట విన్నవారు అందరూ కూడా నీటి ఓరన్న నాటబడి చెట్టు వలె ఉంటారు. ఇప్పుడు ఎలాగుందో తెలుసా? పొట్టులాగా ఉన్నారు, చెట్టులాగా లేరు. గట్టిగా మాట్లాడితే గుడికి రారు, సూటిగా మాట్లాడితే అయ్యి బాబాయ్ ఇలా చెప్తున్నాడు పాస్టర్ గారా, ఆ చర్చిలో అయితే ఎంత మిగుతాడో అని ఈ టైపులో ఉన్నారు చాలామంది. ఉన్నది తప్పించామా, లేదు కలిపామా, రోగాలు మాకు వస్తాయి. కనుక దేవుని మాటలు వింటున్నారు దేవుని పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఆయన మాటలు వినాలి. మనం ఆయన చెప్పినట్టు చెయ్యాలి, ఆయన సంధికి రావాలి. నమ్మి బాప్తిసం పొందిన కూడా రక్షింపబడును, నమ్మని వాని శిక్ష. ఇదిగో 2024 వచ్చావు దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరికి నేను ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. ఇంకా ఆలస్యం చేస్తానేమో జాగ్రత్త, ఆలస్యం చేయకు, సమయం పోనివ్వకు. నీ ఆలస్యం చేసావా ఆయుష్ తగ్గిపోద్ది, జాగ్రత్త. ఆలస్యం చేయకుండా రా. యేసుక్రీస్తు దేవుడిని నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడ్డాడని ప్రభు చెప్పాడు. ఆయన బాప్తిసం పొందాడు, నీటిలో దిగి యోహాను చేత బాప్తిసం పొందాడు. అందుకని మనం కూడా అదే రీతిగా మరి నమ్మి బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందకుండా గుడికి వస్తుంటే వెళ్తుంటారు. ఏంటి? దేవుని బిడ్డవు కాదు నువ్వు. ఆయన ముద్ర ఇచ్చుకుంటేనే, ఆయన బాప్తిసం తీసుకుంటేనే దేవుని బిడ్డవు. ఎన్నిసార్లు చెప్పిన సేవకులు ఆ మాట చెప్పరు. రండి, దేవుడు దీవిస్తాడు. అబ్రహాముని దీవించాడు, ఇస్సాకుని దీవించాడు, యాకోబుని ఏం దీవించాడు?
ఆయన చెప్పినట్టు చేశారు వాళ్ళందరూ కూడా. వాళ్ళు దీవించారు. ఆ మాట చెప్తున్నావా? ఆయన చెప్పినట్టు చేస్తున్నావా నువ్వు? ఎవరికి అంగీ లేని బట్ట లేని బట్ట ఇమ్మని ఇస్తావా? లేదు. ఆహారం లేని వాడికి అన్నం పెట్టమని పెట్టావా? లేదు. ఏంటది? యేసయ్య చెప్పిన మాట చేస్తున్నావా? ఆ ప్రకారం చెయ్యి, అడుగు ఇస్తాడు. అడుగులు మీకు ఇవ్వబడని ఆయన చెప్తుంటే అడగకుండా కళ్ళు మూసుకుని కూర్చుని వెళ్ళిపోతావా? అది మంచిది కాదు. ఇంకా ఆలస్యం చేయకు. 2024 సమయం ఇచ్చాడు నీకు. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు దేవుడని నమ్మండి, బాప్తిసం పొందండి, ప్రభు దీవులు పొందండి. ప్రభు దీవెన కావాలంటే ఆయన తండ్రిగా ఆయన అంగీకరించి ఆయన చెప్పిన మాటలు మనం చేస్తే దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. చాలామంది ఎక్కడ చూసినా సమాధానం లేదు, పాపం పెరిగిపోయింది. ఎక్కడ చూసినా చెడ్డవార్తే, టీవీ చూసినా చెడ్డవార్తే, రేడియో చూసినా చెడ్డవార్తే, పేపర్ చూసినా చెడ్డవార్తే, బయటికి వెళ్ళినా చెడ్డవార్తే. కానీ యేసు వార్త మంచి వార్త. యేసు ఏడ్చేవాడిని ఉరుగబెడతాడండి, ఏడ్చేవాడిని కురుగురు వాళ్ళు లేవనెత్తేవాడండి. ఆయన కోపపడలేను, విలాపవాక్యం ఉంటుంది. ఆయన కోపపడలేని కృపా సముద్రం చేత మళ్ళీ జాలి పడిపోతాడట. అది తండ్రి దగ్గర ఉన్న లక్షణం. ఆయన కోపపడి చంపేయడు మనుషుల్ని. ఆయన కోపపడి తన పిల్లల్ని చంపడు. మనందరం ఆయన పిల్లలమే. చంపడం మొదలెడితే ఒక్కడు ఉండరు చెట్లు తప్ప. అందుకని ఆయన కోపము నిమిషం మాత్రమే, దయ ఆయుష్కాలం అంతా నిల్చున్నాడు. ప్రతి విషయంలో కూడా దేవునికి భయపడండి, దేనికి భయపడకండి. దేవునికి భయపడేవారు భక్తులే. ఏమండి, లోకానికి భయపడే అందరూ దుష్టులే. సూటిగా మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ సమయాన్ని పానవకు నమ్మండి, బాప్తిజం పొందండి. ప్రతి మందిరానికి ఏ గ్రామంలో ఉన్న ఆ గ్రామంలోకి వెళ్ళండి. ఆలస్యం చేయకు సుమా. యేసు రాకడ వచ్చిందంటే ఎత్తబడిపోతారు. ప్రభువులు ఎప్పుడు అందరూ కూడా ఎత్తబడతారు. నమ్మని వాడు దిగడిపోతారు. జాగ్రత్త. దిగబడ్డ ఉన్న పాటలు ఇంక ఇండియాన్ని కాదు, ఎత్తబడేవారు దేవుడి సందులో ఉంటారు. బంగారు వీధులు, పరలోక రాజ్యం అంటే బంగారు వీధులు. బంగారు వీధులు నడవాలంటే, ఆయనతో ఉండాలంటే నమ్మండి, బాప్తిజం పొందండి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా మీరు ఈ మాటల బట్టి నడిస్తే దేవుడు కార్యం చేస్తాడు. ఈ అధికారులు ద్రోహులు, దొంగల సవాసులు, లంచముల కోసం కనిపెడతారట. ఏమంటే పేదవాళ్ళకి న్యాయం చేస్తాడట, ఎదవరాలకు న్యాయం చేస్తాడట. కానీ ద్రోహులు, దొంగల సవాసులు. కనుక మీకు ఇచ్చిన ప్రభు అన్నాడు. ఆ శిష్యులు అడిగారు, ఆ సైనికులు అడిగారు, బాబు మా పని ఎలాగంటే మీకు ఇచ్చిన జీతాలతో తృప్తి పడండి అన్నాడు ఆయన. ఆ జీతంతో తృప్తి పడండి, లంచం ఎవరికి లంచం తీసుకుని చేయొద్దు అని చెప్పాడు. ఇప్పుడు ప్రపంచం అంతా లంచగొట్టు అయిపోయింది. ఎక్కడి నుంచి లంచగొట్టే కదా, మంచి ఏంటంటే లంచగొట్టు, కదా సంతకం పెట్టాలి లంచగొట్టు.
అది ప్రభువు చెప్పిన మాటకు వ్యతిరేకం చేస్తున్నట్టు ఈ ప్రపంచం ఒక్కసారి నాశనం పెట్ట సిద్ధంగా అయింది. కనుక దేవుని బిడ్డలారా, నా మాటలు ముగిస్తున్నాను. మరి దేవుని సన్నిధిలో మరి నేను చేస్తున్న పరిచర్య మరి దేవుని సన్నిధిలో చేస్తున్నాను. 25-30 సంవత్సరాల నుంచి దేవుని దయ వల్ల చక్కని మందిరం కట్టుకున్నాం. మీరు అందరూ ప్రార్థించి సహాయం చేశారు. అలాగే మరి మా గురువుగారు దైవజనులు అభిషక్తులు రెవరెండ్ అపోస్తులు వడ్డీ గారు, ఏమంటే ఆత్రేయపురం వడ్డీ గారు, ఆయన నన్ను తరవీధిలో పెట్టి మరి నాకు హైదరాబాద్ పంపించి ట్రైనింగ్లో పెట్టి మరి అన్ని పాస్టర్ సర్టిఫికెట్ తీయించి అన్నీ నాకు చేసి పెట్టి ఆయన చేత నేను పంపబడ్డాను అంకంపాలు. నాకు నేను లోలు డొక్కా పెట్టుకెళ్ళి పెట్టలేదు అక్కడ. ఆయన అక్కడ మీటింగ్ పెట్టి ఆ గ్రామంలో నిలబెట్టి, ఇదిగో మీ గ్రామంలో ఈయన సేవకుడికి ఎత్తున్నాను, సహకరించండి అని మహానుభావుడు చెప్పెళ్ళాడు. ఆ చెప్పును బట్టే నేను మూలక చిట్కాలు ప్రారంభించాను. ఇవాళ శృంగారమైన దేవాలయం కట్టించాడు. మీ అందరికీ మరి కోసం ప్రార్థిస్తున్నాను. దయచేసి నా కోసం ప్రార్థించండి, నా బిడ్డల కోసం ప్రార్థించండి, మా సంఘం కోసం ప్రార్థించండి. మీ అందరూ తెల్లవారుజాము లేచి 2.5 గంటలు 3 గంటలు ప్రార్థన చేస్తాను. అందుకని ఇంతవరకు క్షేమంగా ఉన్నాం. దేవుని బిడ్డలారా, రక్షణ మార్గంలో మాట గురించి పిల్లలందరికీ కూడా నేను చేతులు జోడించి వందనాలు చేస్తున్నాను. దేవుడి మిమ్మల్ని దీవించుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, పరలోకమందు ఉన్న మా బాబు ప్రార్థనలు ఆలకించేవాడా, ఈరోజు తండ్రి నా ప్రభావ నన్ను నిలబెట్టుకుని ప్రభా అధికారుల కోసం మాట్లాడావు తండ్రి, నీ స్తోత్రాలు. తప్పనిసరిగా ప్రభా ఆ అధికారులు మార్పు చెందాలి. దేవానికి స్తుతి చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా లంచం తీసుకుని దేశం పాడు చేస్తున్నారు నిజమే తండ్రి, అలాంటి మనుషులు లేకపోలేదు తండ్రి. అందరూ కూడా విన్నవాళ్ళు అందరూ కూడా మార్పు చెంది ఆయన నీ సన్నిధికి రావటానికి క్రియ చేయండి. యేసు నమ్మితే మోక్షం ఉంటుందని తెలుసుకుని అందరూ కూడా రక్షణ తీసుకోవడం ముందుకు నడిపించండి. దీనుడన్న ప్రార్థన అంగీకరించము. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో నేను ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభుపేట వందనాలు. దేవుడు దీవించుగాక.